కోర్టులో అయితే జడ్జిమెంట్ జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అఖిల్ సాక్ష్యం చెప్పడానికి వస్తాడు. ఇక మహారథి అయితే అఖిల్ దగ్గరకు వెళ్ళి మీ పేరేంటి అని చెప్పి అడుగుతాడు. అది వినగానే అఖిల్ అయితే నా పేరు అఖిల్ నాన్న, తెలుసు కదా నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మహారథి అయితే ఇది ఇల్లు కాదు కోర్టు అని చెప్పి అంటాడు. దాంతో గీత అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహారథి అయితే మీరు ఏం చెప్పాలనుకున్నారో చెప్పండి అని చెప్పి మహారథి అంటూ ఉంటాడు. అది వినగానే అఖిల్ సాక్ష్యం ఇలా చెప్తూ ఉంటాడు. నేను ఆ రోజు గీతా గారి మీద అటాక్ జరగడం నా కళ్ళారా నేను చూశాను. ఒక వ్యక్తి గీతా గారిని షూట్ చేయబోయాడు. నేను గీతా గారిని కాపాడకపోయింటే ఈ పాటికి గీత గీతా గారు చనిపోయి ఉండేవారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మహారథి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక గీత అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక మహారథి అయితే ఇదంతా నువ్వు ఎలా చెప్పగలవు అంటే వాడు వీరాజ్ తరపున నేను వచ్చానని చెప్పి అన్నాడు, అందుకే నేను చెప్పగలనని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మహారథి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో మహారథి ఇంటికి వచ్చి నా కొడుకు నా తరపున వాదించకుండా వేరే వాళ్ళ తరపున వాదించాడు, నా కొడుకు నా పరువు తీశాడు, నా కొడుకు నా ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడైతే ఏంటండి ఏం మాట్లాడుతున్నాడు మన ఏం మాట్లాడుతున్నారు మన అఖిల్ ఇలా ఇదంతా చేశాడా అంటే అవును వాడు వేరే వాళ్ళ తరపున వాదించాడు, నా వాడు విరాజ్ పరువే కాదు నా పరువు కూడా తీశాడు అని చెప్పి అక్కడ ఉన్న మహారథి గీత అఖిల్ పైన చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.